తనకు చెందిన వ్యవసాయ భూమిని ఇతరులు ఆక్రమించుకున్నారని, దీనిపై ఫిర్యాదు చేస్తే ఎవరూ పట్టించుకోవడం లేదనే నెపంతో బెజ్జంకి మండల కేంద్రంలోని శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి గుట్టపై ఉన్న మిషన్ భగీరథ మంచినీటి ట్యాంకునెక్కి కల్లేపల్లి గ్రామానికి చెందిన మైలస్వామి 4 గంటల పాటు హల్చల్ చేశారు. తనకు పోలీసులపై నమ్మకం పోయిందని, సిద్దిపేట సిపి వచ్చి న్యాయం చేస్తానని చెప్తే దిగుతానని, లేదంటే తనతో తెచ్చుకున్న పురుగుల మందు సేవించి వస్తానని బెదిరింపులకు గురి చేశాడు. ఎవరైనా పైకొచ్చి తనను కాపాడాలని ప్రయత్నిస్తే పురుగుల మందు సేవిస్తానని హెచ్చరించారు. బెజ్జంకి చిన్నకోడూరు ఎస్ఐలు బోయిని సౌజన్య, సైఫ్ అలీ ఎంత నచ్చచెప్పినా వినకుండా మొండి పట్టు పట్టాడు. చివరికి సిద్దిపేట సిఐ ఎం శ్రీను చాకచక్యంతో మెట్ల మార్గం గుండా వెళ్తే చూస్తాడని దళిత ట్యాంకు నుండి కిందకు నీటి సరఫరా అయ్యే పైప్ లైన్ పట్టుకొని సాహసంతో పైకి చేరుకొని ఆ యువకుణ్ణి కిందకు తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. అనంతరం స్వామిని రాత్రి 10 గంటల వేళ పోలీస్ స్టేషన్కు తరలించారు.
నీకేమేమి నీ ప్రాబ్లమ్స్ ఏందో నాకు చెప్పు ఒకసారి. ఆ బ్యాగ్ ఇట్టి నీ ప్రాబ్లమ్స్ చెప్తే దానికి న్యాయం చేపిద్దాం.
అంటే నేను అంటున్నా కదా బావ, వాళ్ళు ఏంది, వాళ్ళు మొత్తం తప్పుడే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
అరే తప్పుడు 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 అది అయిపోయింది, గతం గత. ఇప్పుడు కొత్తది ముచ్చట చెప్పు, కొత్తది చెప్పు. ఇప్పుడు ఏసీపీ గారు లేరు, ఇప్పుడు ఏసీపీ గారు కాదు సిపి గారు లేరు.
రా.
ఇయ్యలేదు.
అదే ఇస్తామని చెప్తున్నా. ఏం కావాలో చెప్పు.
మరి తీసుకొస్తే అని అక్కడ మీరు అక్కడ ఉన్నారు కదా మేడం, ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు మీ వాళ్ళు
ఎక్కడా?
ఏసీపీ సార్ దగ్గర ఉన్నారని చెప్పారు వీళ్ళు.
పొద్దున్న దాకా ఇక్కడనే ఉంటావా?
పొద్దున ఇస్తామని చెప్తున్నా కదా, నీకేమేం కావాలో అవన్నీ ఇస్తా.